మెయిన్ రోడ్లో టిఫిన్ తీసుకుంటే అయిపోయేది, గల్లీలో దేనికి?
మళ్ళీ మెయిన్ రోడ్డుకి వెళ్తావా?
హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. సీతానగరం వచ్చినామండి. కనకం నేను పింఛన్ తీసుకోవడానికి కనకంకి. గల్లీలో కూడా టిఫిన్ పెడతారా? మొన్న మనం పోయినసారి మెయిన్ రోడ్ మీద తీసుకున్నాంగా.
లేదు కానీ వెళ్ళి ఎదరికంతా మన సెంటర్కి వెళ్ళాలమ్మా. ఇదైతే మన పక్కనే కదా, ఇంటి దగ్గరే కదా.
నారింజకాయ చెట్టు అదే దగ్గర, ఇదే దూరం ఉంది.
అదంతా ట్రాఫిక్ నడవాలి. ఇది పింఛన్
సీతానగరం అందాలు చూడండి. మందారం పువ్వు చూడండి ఎంత పెద్దగుందో. ఛీ ఛీ ఛీ. ఇప్పుడు ఎట్లా నడుచుకుంటూ రావాలి నేను దీంట్లో నుంచి? ఆడ టిఫిన్ సెంటర్ లేదు, ఏం లేదు. నేను వస్తా, నేను వస్తా.
పాల ప్యాకెట్లో ఏం తింటావు?
వినాయకుడికి చందా వేస్తుందండి కనకం.
పట్టుకో తీయ.
ఇక్కడ పెట్టు.
ఇదిగోమ్మా ఇక్కడ నీ
వేయి.
ఒక పిచ్చుడు నా చేయి పట్టుకుని నీకు కూడా 10 రూపాయలు వస్తాయి వేసినట్టు.
వేయి. ఓకే, ఇద్దరం 10 10 వేసామండి. కనకం ఒకసారి హాయ్ చెప్పవా? వైఎస్ఆర్ వైఎస్ఆర్ చెప్పినట్టే చెప్పినావు.
సీతానగరంలో వీడియోలు చాలా బాగున్నాయి, సాహిత్యం తీసుకోమనండి అంటున్నారు నరుణ్ గారు అన్నారు.
అవును, సీతానగరం వీడియోలు చాలామంది ఇష్టపడ్డారండి, వాళ్ళ కోసమేనండి ఈ వీడియో తీస్తున్నా. క్లైమేట్ భలే ఉందండి, చాలా చల్లటి క్లైమేట్, చల్లగా ఉంది. ఈ చల్లటి క్లైమేట్కి, పచ్చటి చెట్లకి, వాతావరణానికి భలే ఉంది. ఆకాశంలో పక్షులు చూడండి భలే ఎగురుతున్నాయి. ఈ దారి నుంచి కదా మనం వచ్చింది.
అది మరి బుర్ర ఉంది కదా అక్కడ.
సీతాఫలాలు కనుక సీతాఫలాలు చూడండి.
సీతాఫలాలు చాలానే ఉన్నాయి చెట్టుకి. ఇదిగోండి జామ చెట్టు. సీతాఫలాలు భలే ఉన్నాయి. నీకు మళ్ళీ ఉందిగా చెట్టు.
పచ్చని చెట్టు, పచ్చని మనుషులు, మంచి మనసులు ఇలా ఉంటారు. నాకు మళ్ళీ
మీ ఊర్లో పచ్చని మనుషులు ఏదో డైలాగ్ చెప్పినావు.
పచ్చని చెట్టు, పచ్చని చెట్టు, పచ్చని మనుషులు, నాలాంటి మంచి
పోయినసారండి ఎండలు ఒకటే ఎండలు. ఓరే దేవుడా, నేను తట్టుకోలేకపోయినా.
అవును, మర్చిపోయాను. నీ జన్మలో రానన్నావు కదా, మరి ఎందుకు వచ్చావు?
<laughs> పోయినసారి ఫుల్ ఎండలు, ఇప్పుడు బెటర్ నాయన, చల్లగా ఉంది.
సైడ్కి నుంచి
ఈ చల్లని వాతావరణంలోనే సీతానగరంలో బ్రతకగలంలే. కానీ
రానన్నాడండి. నాకు నేను మర్చిపోయాను, లేకపోతే దెప్పుతున్నాండి. అస్సలు మళ్ళీ జన్మలో సీతానగరం రానన్నాడు.
ఇంక రానంటే రాను,
మళ్ళీ నెక్స్ట్ నెల సిద్ధమైపోయాడు చూడండి. మరి అలా ఉంటుంది, అలా ఉంటుంది మా సీతానగరం.
అసలు రాకూడదు అనుకున్నా నేను. కానీ ఇప్పుడు భలే ఉందండి అసలు ఈ క్లైమేట్కి దీనికి అసలు భలే ఉంది సీతానగరం.
అప్పుడు
చల్లగా ఉంది, ప్రశాంతంగా ఉంది. పోయినసారి వామ్మో భరించలేకపోయినా నేనైతే ఆ ఎండని. ఎట్లా బతుకుతున్నావు కనకం నువ్వు అన్న.
జన్మలో రాను అన్నాడు.
కనకం కూడా అల్లాడిపోయింది పాపం.
అవును,
ఓరి దేవుడు, ఇలాంటి ఎండలు నేను ఎక్కడ చూడలేదు, నేను ఎప్పుడు చూడలేదు అన్నది.
ఉందమ్మా, లేదు.
కానీ ఇప్పుడు లేదు ఎండలు. మీ ఊర్లో ఒక షార్ట్ ఫిలిం తీయాలి, క్లైమేట్ బాగుంది.
అందరూ చూసారు.
ఇదేంది హాస్పిటలా?
తెలుసు.
గణేశ్వరరావు హాస్పిటల్.
ఆవిడికి సినిమా ఉంది. ఫస్ట్ పేషెంట్ నేనే. నాకు ఇప్పటికీ కూడా ఫ్రీగా చెప్పారు.
నువ్వేం చదువుతున్నావు నాకేం వినిపించట్లా.
ఫస్ట్ పేషెంట్ నేనే ముహూర్తం అప్పుడు.
అవునా?
మా అమ్మగారికి ఏంటి పన్ను ఫ్రీగా ఏంటి, నాకేంటి, ఆ తల్లి కనకం మనది ఫస్ట్ పేషెంట్ ఆవిడేనని నాకు ఫ్రీగా చెప్పారు.
ఆహా
అప్పటి నుంచి ఆయన కోటీశ్వరుడు.
ఆహా గణేష్.
చిన్నబెట్టి తెస్తాను. నా థమ్సప్ థమ్సప్ అని అన్నీ నేర్చుకున్నా. అది నేను కళ్ళ ముందుకు వచ్చింది.
అమ్మో అబ్బో, ఈశ్వర పరమేశ్వర కాపాడు.
ఈశ్వర పరమేశ్వర కాపాడు కాపాడు. నీ డైలాగ్ నీ దగ్గర నేర్చుకో.
చాలా బరువు ఉందిరా నాయన ఇది.
ఏం పగలగొట్టినాయో, ఏం నేల చేసినాయో.
ఎలకలు ఎక్కువగా నీ ఇంట్లో నీ
మంచి అద్దం ఇన్నేళ్ళ నుంచో పోకుండా తెచ్చాను. అదే వెళ్ళాలనిపించట్లేదు 2 నెలల నుంచి కూడా. ఏ మంత్రం వేస్తామంటే నాకు అర్థం.
అబ్బా పోయినసారి ఎండలకు అర్థం కాలేదు కానీ ఇప్పుడు ఈ చల్లదనానికి భలే ఉందండి. ఈ కొబ్బరి చెట్లు ఇదంతా ఇప్పుడు బాగా కనిపిస్తున్నాయి. ఎండకి చెట్లే కనిపించలేదు అసలు.
చేపలు కూడా కొరికేస్తున్నాయి.
ఇప్పుడు అన్నీ ఎలకలే ఉండవు, నేను అడుగు పెట్టినాక అందుకని ఎలకలే ఉండవు.
చూడు చేపలు కూడా కొరికేస్తుంది.
చూడండి కనకం ఇల్లు, ఎలకలు ఎక్కువ అండి ఇంట్లో. సెకండ్ ఫ్లోర్ అయినా సరే ఎలకలు ఎక్కువ. ఓ అబ్బో ఏంది ఇది,
ఏంటిది అంతే అమ్మా
ఇదంతా కురకదిన్నాయి. ప్లాస్టిక్ కొరికినాయి ఏంది ఎలకలు?
మరి, లేకపోతే అంతే ప్లాస్టిక్ కొరికేసి దీంట్లో ఏదో ఉన్నాయమ్మా.
ప్లాస్టిక్ కూడా కొరుకుతాయి.
అబ్బమ్మా
ఓ ఇవి ఉన్నాయని నువ్వు ఈడ పెట్టడం వల్లనే ఇబ్బంది అయింది. ప్లాస్టిక్ కొరకడం ఏంది ఎలకలు?
కొరికిచ్చుడు ప్లాస్టిక్లే కొరుకుతాయి.
లేదులే ఇంకేం కొరకలేదులే కనకం.
ఇగో ఇక్కడ చూడు ఎలా కొరికిందో. అయ్యో
బాబా సాయి బాబా, ఎలకలకి నువ్వు ఏదన్నా పెట్టాలి కనకం.
పెట్టాలమ్మా, పెద్ద పాపం పాపం వదిలితే నన్ను ఇలా చంపుతుంది.
ఒకసారి పాపం డబ్బులు కూడా కొరక్క తిన్నాయండి కనకాని.
6,000 7,000 కొరికేసి
6,000 కొరక్క తిన్నాయి ఎలకలు.
ఎవ్వరు చూపెడితే కానీ నమ్మరు. కాదు నాయన కాలు కొడుకు
అప్పుడు పూజ చేసింది కనకం లాస్ట్ టైం వచ్చినప్పుడు.
ఏమనేసి పోలీసుని అనమాట.
కాళ్ళు కడుక్కున్నాను,
పడుకుంటా.
కాళ్ళు కడుక్కో ముందు. ఎలకల మహత్యం అట్లుంది ఈడ పరిస్థితి. కనకం ఎవరి ఈ అద్దాలు? కనకం నీయేనా ఈ అద్దాలు? ఇగో ఈ అద్దాలు
అవును బయటికి ఎలా వచ్చింది? ఎక్కడున్నా బయట
అవో బయట ఉన్నాయి అక్కడ.
భూతద్దాలు నాయి కాదు.
నీ కదా మరి ఎవరు పెట్టినారంట నువ్వు లేనప్పుడు?
అబ్బో పర్వాలేదు మన పని చేస్తే
పనిచేస్తాయా? అబ్బా 2,000 మిగిలినాయి రా నాయన.
వస్తారు అక్కడ పెట్టుకున్న వాళ్ళు. అది ఆయేది అయ్యి ఉంటుంది.
వస్తుండ్రా పైకి.
అయ్యో మరి రాదా?
జగన్ అన్న మా నమ్మకం నువ్వే జగన్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సూర్యనారాయణ రాజు గారు, రాకేష్ మాస్టర్ గారు.